రోజున ఆడగి పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది ఒక సిక్స్టీ టూ ఇయర్స్ సిక్స్టీ టూ ఇయర్స్ ఓల్డ్ లేడీను ఆమె ఒంటరిగా ఉంటున్న ఇంట్లో చంపడం జరిగింది చంపేసి ఆమె ఒక మీద ఉన్న గోల్డ్ అక్కడ నుంచి హెల్ప్ చేసి అన్నో ముత్యూ అది తీసుకువెళ్ళి తీసుకువెళ్ళడం జరిగింది దాని మీద మర్డర్ కేసు నమోదు చేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది సో ఈ కేసులో ఆది శక్తి లలితాకుమారి అనే ఉంటాయి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది ఆమెను అరెస్ట్ చేసి ఆమె దగ్గర నుంచి

ఉన్నారు డిసీజ్ ఎప్పుడు కూడా ఒంటి మీద చాలా గోల్డ్ వేసి ఉంటుందని అది గుర్తించి ఆమె ప్లాన్ ప్రకారం వైజాగ్ నుంచి ఇక్కడికి రావడం ముగడా కాలనీకి రావడం అక్కడ ఆమెకి ఆల్రెడీ హతురారుతో ఆల్రెడీ ఆమెకి పరిచయం ఉంది ఆ పరిచయం యూజ్ చేసి ఆమె ఆ డిసీజ్ ఇంట్లోకి వెళ్ళడం జరిగింది డిసీజ్ ఇంట్లోకి వెళ్ళి ఆమెను సఫికేట్ చేయడం జరిగింది అంటే ఆమెను అరగకుండా ఆమె కోరుకోవడం తర్వాత ఆమె మేడ చూస్తూ చున్నీతో ఆమెను చంపడం జరిగింది చంపినాక ఆమె బాడీ మీద ఉన్న గోల్డ్ అరౌండ్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గోల్డ్ అంతా చేసి

లో ఈ మా టీమ్స్ ఇమీడియట్ గా ఇన్వెస్టిగేషన్ చెకప్ చేసి ఆమెను టేస్ చేయడం జరిగింది ఆమెను అరెస్ట్ చేసినాక ఆమె కన్ఫెషన్ మేరకు విశాఖపట్నంలో రజీవ్ నగర్ కాలనీ కంచర్పాలెం లో ఒక ఇంట్లో ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది సో ఏదైతే ప్రాపర్టీ పోయిందో అది హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఇన్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది ఏదైతే ఇక్కడ చూపిస్తున్నాను సో ఇదంతా కేసు చాలా సీరియస్ గా తీసుకొని చాలా తక్కువ సమయంలో ఈ కేసు క్రాక్ చేయడం జరిగింది అదేవిధంగా అతను నూతన ప్రాపర్టీ కూడా ఫుల్ రికవరీ చేయడం జరిగింది సో ఈ కేసులో మంచి పని చేసిన బొబ్బిలి డిఎస్పీ గారు అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు అండ్ బొబ్బిలి టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ బాడంగి అండ్ ఎస్ఐ అండ్ వాళ్ళ టీంని అందరినీ అభినందిస్తున్నాము